Raghunandan Rao are Neelam Madhu తప్ప వీళ్ళు చెప్తున్నటువంటి వెంకటరామరెడ్డి అనేటువంటి ఆయన అసలు లెక్కలనే లేడు, లెక్కలు లేడు, జీరో అని చెప్తా ఉన్నారు. ఓ సీటు కాదు ఓటు కూడా రాదు ఆయనకని చెప్తున్నారు. మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, సిద్దిపేటల భూములు కావచ్చు, కలెక్టర్గా ఉండి కాలు మొక్కిన సన్నాసి, కలెక్టర్గా ఉండి అత్యున్నత స్థానం అది. ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి, దేశ ప్రధాని కూడా దానికి అర్హులు కారు, వాళ్ళు కాలేరు. కలెక్టర్ కావాలంటే ఏమన్నా తర్వాత రాజీనామా చేసి ఇప్పుడు ఏదైనా కావచ్చు, ఎమ్మెల్యేనో మంత్రి. కానీ చదువుకోకుండా ఇన్ని పదవులు ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి కూడా కలెక్టర్ కాలేరు జీవితంలో. అలాంటి అత్యున్నత పదవిని ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో ఉన్నటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఆఫీసరు ముఖ్యమంత్రి కాళ్ళ మీద పడ్డాడు. సిగ్గుశరం లేకుండా ముఖ్యమంత్రి కాళ్ళ మీద పడితే ఏం పదవి వచ్చింది? ఎమ్మెల్సీ పదవి వచ్చింది. అది గొప్ప అనుకున్నాడు ఆయన వెంకటరామరెడ్డి. ఎమ్మెల్సీ తర్వాత ఇప్పుడు ఎంపీ అవకాశం ఇచ్చిర్రు. అసలు లోపల ఇలాంటిది ఉన్నప్పుడు వీళ్ళు ఇట్లా పోకూడదు. కాళ్ళు మొక్కాలనుకుంటే అన్ని బంద్ చేసుకొని రాజీనామా చేసుకొని చక్కగా పోయి పార్టీలో పోయి పనిచేయాలి తప్ప ఇట్లాంటి పిచ్చి పిచ్చి చాతలు చేస్తే ప్రజలకు నమ్మకం పోతుంది. ఆఫీసర్ల మీద, హయ్యర్ అఫీషియల్స్ మీద నమ్మకం పోతుంది. నమ్మకం కోల్పోకూడదు. ఉన్నప్పుడు నువ్వు ఉన్నట్టుగా పనిచేయి. అయిపోయిందా, నువ్వు పోయి రాజీనామా చేసినాక నువ్వు కాళ్ళే పట్టుకుంటావో, బూట్లే కడుగుతావా, బూట్లే తుడుస్తావా, నీ ఇష్టం అదిగా, నీ ఆప్షన్ అది. నేను ఎవడు అసలు అడ్డం కూడా పడరు, ఆపేటోడు ఉండడు, మాట్లాడేటోడు నాసుంటాడు కూడా ఉండడు. నీకు ఉండేది ఏంది అవకాశము? అవ ఆఫీసర్గా ఉన్నప్పుడు పని చేయాలి, ప్రజలు మెచ్చే విధంగా ఉండాలి. వాడు శాశ్వతం కాదు నాయకుడు, ప్రజలు శాశ్వతం. నువ్వు చేయాల్సింది సేవ ప్రజలకి, నీకు ఇచ్చింది అవకాశం ప్రజలు. అలాంటి దానికి నువ్వు నాయకుడికి కాలు కాలు మొక్కి నాయకుడికి సేవలు చేసుకుంటే మరి నీకు ఆయనకు ఏమున్నది అంటే గిదే ఉన్నది. మీ ఇద్దరి మధ్యలో ఏమున్నది అంటే భూములు ఉన్నాయి, అక్రమ ఆస్తులు ఉన్నాయి, లేకపోతే ఇంకా మీరు తీసుకోవాల్సినటువంటి మీ మీ చుట్టాలకు, మీ బంధువులకు, మీ తెలిసిన వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి ఉత్తర్వులు ఉన్నాయి. ఈ వీటిలలో ఉన్నారు మీరంతా. అందుకోసమే చెప్తున్నా, ఈ దొంగ నాయకుల్ని నమ్మొద్దు. ఎవరైనా సరే, ప్రజలైనా సరే, ఇటుపక్క ఆఫీసర్స్ అయినా సరే. చివరికి ఈరోజు నీ అవకాశం కోసం మాత్రమే చేసినాం అనేది ఈరోజు కనిపిస్తూ ఉంది. ఆ రోజు నీకు కేసీఆర్ మీద ఉన్నది ప్రేమ కాదు, ఖచ్చితంగా కాసిం రజ్వీలాగా బిహేవ్ చేసినామనే రేవంత్ రెడ్డి అన్నాడు. అదే ఇక్కడ కనపడతా ఉంది.